పాండ్యరాజు మలయధ్వజుని వధ గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెబుతున్నాడు. అశ్వత్థామ రౌద్రాకారంతో పరాక్రమించి 8 ఎద్దులు కట్టిన 8 బండ్ల నిండుగా ఉన్న ఆయుధాలను ఆ పగలులోని 8వ భాగం సమయంలోనే మలయధ్వజుని సేన మీద ప్రయోగించాడు. యమధర్మరాజు వలె రౌద్రాకారం దాల్చినవాడు, యమునికే యముడైన అశ్వత్థామను అక్కడ చూసిన వారు అందరూ దాదాపుగా మూర్ఛపోయిన పరిస్థితిలో ఉన్నారు. వర్షాకాలంలో పర్జన్యుడు పర్వతాలు కొండలతో కూడిన భూమిని వర్షధారలతో నింపినట్లు ఆచార్యపుత్రుడు అశ్వత్థామ ఆ మలయధ్వజుని సేనను బాణవర్షంతో ముంచెత్తాడు. అశ్వత్థామ అనే మేఘం వర్షించిన దుస్సహమైన ఆ బాణ వర్షాన్ని పాండ్యుడనే వాయువు వాయువ్య అస్త్రంతో ఉపశమింపజేసి సంతోషంతో సింహనాదం చేశాడు. అప్పుడు అలా సింహనాదం చేస్తున్న పాండ్యుణ్ణి మలయ పర్వతంలాగా చందనం అగురు పూసిన జెండాను అశ్వత్థామ ఖండించి అతడి 4 గుర్రాలను వధించాడు. అశ్వత్థామ ఒక బాణముతో మలయధ్వజుని సూతుణ్ణి చంపి మేఘంలాగా ధ్వనించే మలయధ్వజుని ధనుస్సును అర్ధచంద్ర బాణంతో ఖండించి అతడి రథాన్ని నువ్వు గింజలంతా ముక్కలు చేశాడు. అప్పుడు మలయధ్వజుడు అశ్వత్థామ అస్త్రాలను తన అస్త్ర ప్రయోగంతో అడ్డుకొని అతడి సర్వ ఆయుధాలను ముక్కలు చేసి అశ్వత్థామ తనకు అందుబాటులోకి వచ్చినా కూడా అశ్వత్థామతో యుద్ధం చేయాలనే కోరికతో అశ్వత్థామను సంహరించలేదు. ఇంతలోనే karna శత్రువుల గజసేన మీద విరుచుకుపడ్డాడు. పాండవుల గజసేనను పారద్రోలాడు.